తమది చేతల ప్రభుత్వమే కానీ కోతల ప్రభుత్వం కాదని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి సంయుక్తంగా అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం రేణిగుంట మండలం వెంకటాపురం పంచాయతీలో M L A Sudheer Reddy, TUDA chairman Dollars Diwakar రెడ్డిలు కలిసి పర్యటించారు. ముందుగా అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా బాలింతలకు శ్రీమంతం నిర్వహించి వారికి ప్రభుత్వం అందిస్తున్న పౌష్టికాహారాన్ని అందజేశారు. కొంతమంది పిల్లలకు అన్నప్రాసన, మరికొంతమంది పిల్లలకు అక్షరాభ్యాసం చేయించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను, నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఒక్క వెంకటాపురం పంచాయతీలోనే ఏడాది పాలనలో దాదాపు మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేశామన్నారు. గత ఎమ్మెల్యే గెలిచిన తరువాత ఒక్కసారి కూడా గ్రామాల్లో పర్యటించలేదని, ప్రజల బాగోగులు సైతం చూడలేదని విమర్శించారు. నియోజకవర్గంలో పూర్తిగా రౌడీయిజాన్ని రూపుమాపామని, గంజాయి సరఫరాకు ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేస్తున్నామని తెలియజేశారు. యువ నాయకులు మంత్రి లోకేష్ బాబు ఆలోచనలకు అనుగుణంగా ప్రతి నెలా గ్రామాల్లో తిరుగుతూ ప్రత్యక్షంగా ప్రజా సమస్యలను తెలుసుకుని పరిష్కరించడానికి కృషి చేస్తున్నామన్నారు. అభివృద్ధి మాత్రమే తమ ఎజెండా అని స్పష్టం చేశారు. తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ అనునిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం పరితపించే బొజ్జల సుధీర్ రెడ్డి లాంటి ఎమ్మెల్యే దొరకడం శ్రీకాళహస్తి ప్రజల అదృష్టమన్నారు. తుడా నిధులతో ప్రతి గ్రామాన్ని అనుసంధానిస్తూ సీసీ రోడ్లు వేయడానికి ప్రణాళికలను సిద్ధం చేశామన్నారు. అదేవిధంగా నియోజకవర్గ పరిధిలో చెరువుల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. అవసరమైన చోట పార్కులను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మార్గనిర్దేశంలో యువ నాయకులు మంత్రి లోకేష్ బాబు సహాయ సహకారాలతో శ్రీకాళహస్తి నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి పరుస్తామని తెలియజేశారు. ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామని, ఆ పథకాలు ప్రజలకు ఎంతో లబ్ధి చేకూరుస్తున్నాయని చెప్పారు. ఆగస్టు నెల నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని కూడా అమలు చేస్తున్నామని గుర్తు చేశారు. తమది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని నిరూపిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెంకటాపురం పంచాయతీలో ఉన్నాం. ఈరోజు తొలి అడుగు మా పాలనలో ఎన్డీఏ ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుందో మీరందరూ చూస్తున్నారు. దీంట్లో భాగంగా ఈరోజు వెంకటాపురంలో చూస్తే ఆ పెన్షన్స్ కేవలం ఒక వెంకట వెంకటాపురంలో ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినాం. దాని తర్వాత next coming to G P grants వచ్చేసి నాలుగు లక్షలు ఇచ్చాం. దాని తర్వాత దీంట్లో సపరేట్ రాసినావా, తల్లికి వందనం కింద ఐదు వందల ముప్పై ఏడు మందికి అరవై అరవై తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దీపం పథకం కింద ఒక వెయ్యి తొంభై మందికి సిలిండర్స్ ఇవ్వడం జరిగింది, తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు. దాని తర్వాత క్యాటిల్ షెడ్స్ రెండు ఇవ్వడం జరిగింది. అదొక వచ్చేసి సారీ క్యాటిల్ షెడ్ ఒకటి ఇవ్వడం జరిగింది, రెండు లక్షల ముప్పై ముప్పై వేలు.
క్యాడిల్ స్టఫ్ గడ్డి అంటే ఎనభై వేల రూపాయలు దానికి వేయడం జరిగింది. సీసీ రోడ్లు ఆరు వందల యాభై మీటర్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది పంతొమ్మిది లక్షల రూపాయలు పెట్టి. దాని తర్వాత లోన్స్ టు ఎస్హెచ్జి గ్రూప్స్ దగ్గర ఒక కోటి నలభై ఏడు లక్షల ఎనభై ఎనభై రూపాయలు ఇవ్వడం అనేది నిజంగానే అదొక చరిత్ర. ఎందుకంటే వచ్చే సంవత్సరంలో ఇంత ఇంత లోన్స్ భారీగా ఇచ్చి పేదవాళ్ళని ఆనుకునే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాను. తద్వారా ఫార్మేషన్ ఆఫ్ బ్రూటల్ రోడ్స్ దాని వన్ ఫిఫ్టీ మీటర్స్ చేశాము. అంటే ఈ గ్రావెల్ రోడ్స్ లాగా వేసి దానికి రెండు లక్షల రూపాయలు ఈ ఈ విలేజ్లో పెట్టడం జరిగింది. బోర్వెల్ నాలుగు వేసాం, దానికి నాలుగు లక్షల రూపాయలు మరి ఖర్చు వచ్చింది. దాని తర్వాత యానిమల్ ఫీడ్ పదహైదు మంది బెనిఫిషియర్స్ తొమ్మిది వేల రెండు వందల ఇరవై రూపాయలు లెక్కన పదహైదు మంది బెనిఫిషియర్స్ ఇవ్వడం జరిగింది. యూరియా దాదాపు దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టడం జరిగింది. దాని తర్వాత ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారి కిట్స్ రెండు వందల పదకొండు కిట్స్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏది టోటల్గా టోటల్గా వెంకటాపురంలో టోటల్గా ఈరోజు అంటే ఈ ఇప్పటివరకు ఇచ్చింది ఐదు కోట్ల యాభై మూడు లక్షల ఇరవై రెండు వేల ఇరవై రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది ఒకటే అడుగుతున్నా, ఇంత చదివింది ఎందుకోసం ప్రెస్ వాళ్ళకంటే డీటెయిల్డ్గా ఎవరన్నా ఈ శ్వేతపత్రం లాగా ఎక్కడెక్కడ ఇచ్చామనేది ఓపెన్గా నేస్తే మీకు చెప్తాడు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి ఒక్క సంవత్సరం అన్నా పాత ఎమ్మెల్యే కానీ పాత ప్రభుత్వం చెప్పిందా? ఈ రకంగా డెవలప్మెంట్ కార్యక్రమాలు అనేది మొత్తం యావత్ కాళహస్తిలో ప్రతి చోట చూస్తూ ఉన్నాం. మేము ఒక టౌనే కాకుండా రూరల్లో పెడతా ఉన్నాం. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తాను. ఇప్పుడు మన టీఆర్ కింద ప్రతి మండలానికి మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకొచ్చాం ఎన్డీఏ ప్రభుత్వం కింద. ఈ మూడు కోట్ల రూపాయలు కూడా ఎక్కడెక్కడ అవసరం ఉందో అది కూడా చేస్తా ఉన్నాం. అట్నే దివాకర్ గారు తెలుసు మీకు, దివాకర్ గారు మేమిద్దరం కూర్చొని దీనికి కొత్తగా బెనిఫిషియరీ రోడ్స్ ఒకటి, connectivity roads, rural development roads and also TUDA నుంచి పార్క్స్, వెల్స్ ఇవన్నీ కూడా ఎలా డెవలప్ చేయాలనేది ఒక యంగ్స్టర్స్గా మేము వచ్చాం కాబట్టి ప్రణాళిక రచించుకొని ఎలా చేయాలని ఆల్రెడీ డిస్కషన్లో మేము ఉన్నాం. ఇది గెలిచి ఒకసారి మొన్న అపాయింట్ అయ్యి మొన్న కూడా మొన్నటి మొన్న వచ్చాడు. స్టిల్ స్టిల్ లోకేష్ అన్న టీం ఎలా ఉంటుంది, లోకేష్ అన్న మార్క్ ఎలా ఉంటుందో చూపించడానికి మేమందరం యంగ్ యంగ్ టీం అనేటోళ్ళం. మేమందరం ఎలా పనిచేస్తానికి ఇది ఒక ఇది ఒక నిదర్శనం మాత్రమే. స్టిల్ ఫోర్ ఇయర్స్ గో. ఇక పాతకాలంలో మీ మీరు కూడా ప్రెస్ మిత్రులు అనుకునేటోళ్ళు, ఆ ఎమ్మెల్యే ఎలక్షన్ బిఫోర్ వచ్చినాడు మళ్ళీ వచ్చినాడు ఓటు అడిగినాడు. ఇప్పుడేంటి ప్రతి సంవత్సరం ఇలాంటి ఒక నెల రోజులు కంపల్సరీగా తిరగబోతున్నాం. ఇది నెల రోజులు గ్రీవెన్స్ కావచ్చు, తర్వాత వచ్చే గ్రామ గ్రామాల్లో ఇప్పుడు గ్రామ నిద్రాన్ని నెక్స్ట్ స్టార్ట్ చేయబోతున్నా. సో గ్రామాల్లో పోయినప్పుడు ఏమిటి ఇబ్బంది, వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి కావాల్సింది ఆరేటండి, ఆరే విషయాలండి వాళ్ళకి కావాల్సింది. కావాల్సింది బోరు నీళ్లు తాగేదానికి, ఉండేదానికి ఇల్లు, కాలవలు, లైట్లు, ట్రాన్స్ఫార్మర్ లెక్క ఉంటే ప్రాపర్గా అప్గ్రేడ్ చేయాలి. తర్వాత ఇంట్లో ఏమైనా ఉద్యోగం కావాలంటే కావాలి. ఇంతకన్నా పేదవాళ్ళు అడిగేది ఏం లేదు. కన్విషన్ లేదు మనిషి. కానీ పాత ప్రభుత్వం చూస్తే ఇప్పుడు కూడా చెప్తాడా, నేను ఎక్కడి నుంచి ఎందుకు లేట్ అయిందంటే కేసు నిమిత్తం కోర్టుకు వస్తాడు. పాత case three not seven S C S T case నా మీద ఇదే ఊర్లో ఒక ఐదారు మంది ఎవరో ముండెడ్డి ఎవరో వాడు పెట్టుంటే దానికోసం వెళ్ళి ఇప్పుడు వెళ్ళి కేసు కోసం నిమిత్తం పోయి వస్తాడు. అది అందుకోసం డిలే అయింది. కాబట్టి ఇవన్నీ కూడా చూస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు. అట్లనే ఈరోజు మామిడి తోట, మామిడి పంట గురించి రెండు మాటలు మాట. Excess production less manufacturing of the pulp అనేది చూస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఎప్పుడు కూడా పాత గవర్నమెంట్లో ఒక రూపాయి ఇచ్చి మామిడి మామిడి రైతుల్ని ఆదుకున్న పాపన పోలే పాత ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత దేవుడి రూపంలో దీనికి సబ్సిడీ ఇచ్చి నాలుగు రూపాయలు పర్ కేజీ ఇచ్చి వాళ్ళని ఆదుకునే పరిస్థితి ఉంది. అక్కడ ఉన్న రెండు ఫ్యాక్టరీల్లో నాకు కూడా ఫోన్లు వస్తాయండి, అయ్యా ముప్పై క్వింటాలు తీసుకోండి, నలభై టన్నులు తీసుకోండి తోలుతామని. పాపం వాళ్ళకి ఏమందంటే ఎక్సెస్ ఇదైపోయింది. సో ఇలాంటి ఉన్నాయి ఇది. కాబట్టి ఈరోజు దాంట్లో వాడుకోవడం జరిగింది. అట్లనే drones drones is a new revolution which is coming up in especially Andhra. ఈ డ్రోన్స్ అనేది డ్రోన్ సీడింగ్ చేస్తున్నాం నెక్స్ట్ టెంపుల్లో. మీకు అది తెలియదు, నెక్స్ట్ నెక్స్ట్ వర్షన్ అది drone two point two one కింద డ్రోన్ సీడింగ్ మొత్తం టెంపుల్ కావచ్చు, వేరే ఊర్లలో కావచ్చు, చెట్లు అనేది నరికేస్తూ ఉంటాం. దాన్ని వనరులు పెంచడానికి ఈ డ్రోన్ సీడింగ్ అనేది ఉపయోగిస్తూ ఉంటాం. అండ్ ఆల్సో రైతులకి మొన్న తొమ్మిది లక్ష తొమ్మిది లక్షల అరవై ముప్పై రెండు వేల రూపాయల డ్రోన్ ఒక లక్ష పంతొమ్మిది వేలు కడితే ఆ డ్రోన్ వస్తుంది. ఆ ఒక లక్ష పంతొమ్మిది కూడా ఈజీగా ఒక మెకానిజం స్టార్ట్ చేసుకొని వాళ్ళకు కూడా ప్రాఫిట్ వచ్చేటట్టు ఈ డ్రోన్ పక్కన వాళ్ళకు లీజ్కి ఇవ్వచ్చు. సో వాళ్ళకి దగ్గర దగ్గర ఏడు లక్షల చిల్లర రూపాయలు వాళ్ళకి మొత్తం కూడా సబ్సిడీ కింద మాఫీ చేసి రైతన్నను ఆదుకునే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఈరోజు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. ఇంకో కూడా చెప్పదలుచుకున్నా, మీరందరూ కూడా ప్రెస్ మిత్రులకు డైరెక్ట్గా మాకున్న ఇక్కడ అన్నదమ్ములు అందరూ ఉన్నారు. పూర్వం ఐదు ఐదు సంవత్సరాలు రౌడీజం ఏ రకంగా ఉండింది, ఈరోజు రౌడీ అనేటోడు ఎక్కడ తోకాడుస్తున్నాడా? ఇంతకు ముందర నా మీద పంతొమ్మిది కేసులు, ఈయన మీద కేసులు, ఈయన ఇక్కడ లే కేసులు లేని వాళ్ళు ఎవరు ఉంటారు? మీరు భాష అయితే బూతి పళ్ళు రాలగొట్టినారు, నా కారు ఇరగొట్టినారు, అదే కేసులు ఈరోజు వస్తాడు. ఇలాంటివి ఎక్కడన్నా ఇప్పుడు చూస్తున్నావా?
భాగంగా మా అన్న ఎమ్మెల్యే గారు సుధీర్ అంతా కలిపి వెంకటాపురంలో రావటం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు గడిచిన సంవత్సరం రోజుల్లో మా ఎన్డీఏ కూటమి ప్రజలకు ఏం మంచి చేసింది అనేసి అని ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క ఓటర్కి, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి పర్సనల్గా సారు ఇచ్చిన ఆదేశాలతో సుధీర్ అన్న కావచ్చు, నేను కావచ్చు, అందరం కూడా ఇంటింటికి వెళ్ళేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చినటువంటి అన్నీ కూడా ఆల్మోస్ట్ అమలు అయిపోయినాయి. ఒక ఉచిత బస్సు కూడా రాబోయేటువంటి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి కూడా అది కూడా మేము అమలు చేస్తున్నాము. సో కాబట్టి ఏదైనా చెప్పిన మాట నిలబెట్టిన ఒక పార్టీ ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీనే. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అన్న చెప్పినట్టుగా పూర్తిగా రౌడీజం అనేది ఆగిపోయింది. అందరూ రికార్డ్స్ రెవెన్యూలో అన్నీ కూడా ట్యాంపరింగ్ అని కూడా అయిపోయినాయి. అందరూ హ్యాపీగా ఉండేటువంటి పరిస్థితి అంతా, వాతావరణం అంతా ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా సరే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఎంతవరకు అయితే పార్టీ పనిచేస్తా ఉన్నారో మీరు కూడా అందరూ తలా ఒక చేయేసి మన ఊరిని మనం కాపాడే విధంగా మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ చెప్పి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తే ఎమ్మెల్యే గారు ఏ చెప్పినా కూడా కార్యకర్తలు చేసేందుకు సిద్ధంగా ఉంటారు. కాబట్టి అన్నగారు ఈరోజు నిన్న రాత్రి పదకొండు నెలలకు కూడా ఫోన్ చేసి ఫస్ట్ ఇక్కడ ఈ పంచాయతీకి సంబంధించి తిమ్మాయిగుంటలో కానీ, అనాసంపల్లిలో కానీ, వెంకటాపురంలో కానీ ఇవన్నీ కూడా రోడ్స్ అన్ని కంప్లీట్ చేయాలని చెప్పి అదే అక్క అదే అన్న ఇద్దరు కలిపేసి రాత్రి పదకొండు గంటల టైంలో కూడా ఫోన్ చేసి కూడా అంత డెవలప్మెంట్ మీద ఆలోచనలో ఎంత యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అన్ని రోడ్స్ అన్ని ఫిలప్ చేసే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాము.
అడిగింది నేను my wife.
ప్రతి ఒక్క మనిషి కూడా అన్నగా చెప్పినట్టుగా ఒక వాటర్ కానీ, లైట్ కానీ, డ్రైన్ కానీ, రోడ్డు కానీ ఇవన్నీ మినిమం కాబట్టి అవి చేసేదానికి ఎప్పుడు నేను ముందుంటాను. టుడా నుంచి కూడా మ్యాక్సిమం మినిమం ఒక యాభై నుంచి అరవై కిలోమీటర్లు రోడ్డు డిస్టెన్స్ని కూడా నేను అన్ని విలేజ్ల్లో కూడా వేస్తానని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మాటిస్తూ, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అనేది డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం పార్టీ. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దూరదృష్టి ఆలోచించండి, హ్యాపీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. మీకు ఏ సమస్య వచ్చినా కూడా సరే మీరు ముందుకు తీసుకొచ్చారంటే మీ సమస్యలు తీర్చేదానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను. Thank you.
Thank you.